హాయ్ హలో నమస్తే ప్రజలారా, నేను మీ పామురావు. Welcome to Aakasham T V. ప్రస్తుతం ఒక న్యూస్ అయితే నిన్న మనం ఒక పేపర్లో చూసుకోవడం జరిగింది. నిన్న ఒక వార్త వచ్చింది. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి హైదరాబాద్కు, వరంగల్కు, ఖమ్మము ఇసుక తరలిస్తున్నారు, ఇసుక దందా చేస్తారు అని ఒక బట్టెబాజ్ పేపర్లో వచ్చింది, ఒక జూటా పేపర్లో. అదే ఒక న్యూస్ లైన్ తెలంగాణ పేపర్ అంట అది. ఆ పేపర్లో వచ్చింది. అసలు వా ఆ వార్తలో అక్కడ ఎంత దౌర్భాగ్య స్థితిలో రాసిందంటే ఆ వార్త ఇంత కూడా అసలు వాళ్ళకి రాయబుద్ధి ఎట్లయినా నాకు అర్థం కాదు. కానీ అరే ఎవడో ఎక్కడ ఇసుక దందా చేస్తా అంటే, ఎవడో ఎక్కడ ఇసుక తరలిస్తా అంటే, ఎవడో ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో ఇసుక మాఫియా చేస్తా అంటే, ఇక్కడ మనం మంత్రి, మహిళా మంత్రి అయినటువంటి seethakka seethakka గారి పేరు అందులో పెట్టడం జరిగింది. మరి ఆ పెట్టడానికైనా వాళ్ళకి ఎందుకు సిగ్గుశరం ఇజ్జత్ రాలేదో నాకు అర్థమవుతుంది. ఆ వార్త ఏందో చూసే ప్రయత్నం చేద్దాం. ఇది న్యూస్ లైన్కి సంబంధించిన వార్త. ఇది చూసుకో, సీఎం ఫోటోతో మంత్రి ఇసుక దందా, పదహారు లారీలు పట్టుబడ్డాయి. అన్నిటిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోలు ఉన్నాయి. లారీలను పట్టుకున్న పోలీసులు టీఎస్ఎండిసి అధికారులకు సమాచారం ఇచ్చారు. ఈలోగా వరంగల్, ఖమ్మం జిల్లాల నుంచి మంత్రుల పేరుతో, కాంగ్రెస్ నేతల పేరుతో పోలీసులకు ఫోన్లు వచ్చినట్టు తెలుస్తుంది. స్వయంగా మంత్రి seethakka పిఏ భద్రాచలం పోలీసులకు ఫోన్ చేసి బెదిరించినట్టు సమాచారం. మంత్రుల మంత్రులకు చెందిన లారీలేనని మంత్రులకు చెందిన లారీలైనా సీజ్ చేస్తారా అని తీవ్ర స్థాయిలో మండిపడినట్లు తెలుస్తుంది. దీంతో కొందరు కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ నుంచి ఎస్పీకి ఆదేశాలు వెళ్లడంతో ఎస్పీ ఆ లారీలను సీజ్ చేసినట్టు తెలుస్తుంది. ఈ లోపే లారీలపై ఉన్న రేవంత్ రెడ్డి ఫోటో కనిపించకుండా ఉండేందుకు డ్రైవర్లు వాటి అద్దాలను పగలగొట్టనున్నారు పగలగొట్టుకున్నారు. ఏపీ నుంచి తెలంగాణకు ఇసుక, ఏపీ నుంచి తెలంగాణకు ఇసుక. కరెక్ట్ చూడండి న్యూస్ ఇది. ఆంధ్రప్రదేశ్ నుంచి రాష్ట్రానికి ఇసుక ఇసుక తీసుకురావడం నిషేధం ఉంది. అయినా అక్రమ రవాణా మంత్రం అక్రమ అక్రమ రవాణా మాత్రం ఆగడం లేదు. భద్రాచలానికి దగ్గరగా ఉన్న ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి జిల్లా గుండాల దగ్గర ఉన్న ఇసుక ర్యాంపుల నుంచి హైదరాబాద్ కు ఇసుక తరలిస్తున్నారు. అయితే కొద్ది రోజుల క్రితమే ఇసుకపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రివ్యూ చేశారు. కొత్త పాలసీ తెస్తామని చెప్పారు. అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ ఆయన చెప్పిన నాలుగు రోజులకే ఆయన ఫోటో పెట్టుకుని లారీల్లో ఇసుక రవాణా చేయడం, స్వయంగా మంత్రి seethakka పిఏ పోలీసులకు ఫోన్ చేసి బెదిరించడంపై అనేక అనుమానాలు ఆ కలుగుతున్నాయని న్యూస్ లైన్ తెలంగాణ అనే పేపర్లో వచ్చింది. అసలుకు ఈ పేపర్లో వార్త రాయడానికైనా కూడా సిగ్గు ఉండాలి. సరే, seethakka పిఏ భద్రాచలం పోలీసులకు ఫోన్ చేసినా నువ్వు అంటున్నావు కదా, సిగ్గులే నా కొడుకులారా. ఒక్కసారి భద్రాచలం పిఎస్సి పోలీసులకు ఫోన్ చేద్దాం. ఒకసారి ఫోన్ ఏది?
భద్రాచలం సంబంధించిన పోలీసులకే మనం ఫోన్ చేద్దాము. మరి ఈ వార్త ఎంతవరకు కరెక్ట్, అసలు లారీలు పట్టుకున్నారా లేదా, మరి seethakka పేరు ఎందుకు తీస్తున్నారని సిగ్గుశరం ఉండాలి కొంచెమైనా seethakka పేరు రాయడానికి. ఆమెకేం సంబంధమే? ఆమెకేం సంబంధం?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి జవాబు ఇవ్వడం లేదు.
ఇక చూడు, పోలీసులు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఇదా సిగ్గుండాలి కొంచెం. అంటే మీ కవితక్క అనుకున్నారా మా seethakka లిక్కర్ ఢిల్లీకి పోయి లిక్కర్ దందా చేయడానికి, ఆ ఢిల్లీకి పోయి లిక్కర్ దందా చేసి తెలంగాణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల పట్ల మహిళల పేర్లు ఖరాబ్ చేసేసి మహిళలను అవమానించినట్టు చేసి వేల కోట్లు వందల కోట్లు ఇసుక దందా చేసేలాగా అనుకుంటున్నా మా seethakka, మా లిక్కర్ దందా చేసేలాగా అనుకున్నా మా seethakka? సిగ్గుండాలి కొంచెమైనా. మీ కల్వకుంట్ల కవిత, మీ కవి కల్వకుంట్ల కవితక్క ఢిల్లీకి పోయి వందల కోట్ల వేల కోట్ల దందాలు చేసుకుని ఇసుక మన లిక్కర్ దందా చేసుకుంటా అక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని పరువును పరువు నాగం చేసింది. మొత్తం మహిళల పరువు మొత్తం పేరు మొత్తం అది దేశవ్యాప్తంగా ఖరాబ్ చేసేసింది, ఇజ్జత్ లేకుండా చేసింది, ఇక్కడ ముఖం చూపెట్టుకోలేకుండా చేసింది కొన్ని రోజులైతే. ఉత్త పుణ్యానికి ప్రతి ప్రతి దానికి seethakka నేనా, ప్రతి దానికి seethakka పేరు ఆడేమైనా? అంటే ఇది ఒక మంత్రిగా ఉన్నందుకు అక్కడ ములుగు జిల్లాకు ములుగు జిల్లాకు సంబంధించిన ములుగుకు సంబంధించిన ఎమ్మెల్యే అయినందుకు మాత్రం పక్కన రాష్ట్ర పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆనుకొని ఉంటుందని, అంటే అక్కడి నుంచి ఇసుకపోతే మాత్రం ఆ seethakkaకు సంబంధం ఉంటుందా? ఇప్పుడు చెప్తానా, మీ మీ ప్రభుత్వంలో బీబీఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది మహిళలు మంత్రులుగా పనిచేసిళ్ళు? మరి వాళ్ళు అప్పుడు ఆ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని లొసుగులు ఎన్నో, ఎన్నెన్ని వందల కోట్లు ఎన్ని కోట్లు తిన్నారో అవి నేను బయట పెట్టమంటా మరి చిట్టాతోని? అవి మాత్రం రారాదా? న్యూస్లైన్ జర్నలిస్ట్ శంకర్ అవన్నీ రాయరాదు అంటున్నా. పొద్దుగా లేతే seethakka పని పడతారు. మరి సరే, ఏదో అభిమానంతోనే లారీల మీద రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టుకున్నారు కావచ్చు, తప్పేముంది? అరే ముఖ్యమంత్రి అభి అది నాకు అభిమానం, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ముఖ్యమంత్రి అన్న అభిమానం ఉన్నా, నరేంద్ర మోదీ అభిమానం ఉన్నా నేను ఫోటో పెట్టుకుంటే తప్పే ఉన్నది. నేను అభిమానించే నాయకుడిని కానీ, నేను అభిమానించే సినీ సినీ ప్రముఖ ఎవరైనా హీరోలు కానీ వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటే తప్పేముంది అందులో? అక్కడ రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకున్నంత మాత్రాన రేవంత్ రెడ్డికి సంబంధించిన లారీలు అవి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరున్నారు? జగన్ ప్రభుత్వమే కదా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నది కదా. మరి వాళ్ళ మీద ఎందుకు రాస్తలేవు జర్నలిస్ట్ శంకర్? అంటే అంటే అక్కడ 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 ఉన్న డిపార్ట్మెంట్ ఎందుకంటే అక్కడ అక్కడ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్లకు చేతులకు గాజులు వేసుకొని కూర్చున్నారు. అక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ చేతులకు గాజులు వేసుకొని కూర్చున్నారా? ఆంధ్రప్రదేశ్ కళ్ళు కప్పి వచ్చే అంత దమ్మున్నదా జగన్ సర్కార్కి అక్కడ ఉన్న నాయకులకు?
ఏదో ఒక లారీ చూస్తే సార్ ఏదన్నా ఎక్కడెక్కడ దొరుకుతారా, ఏ ఏ బట్ట కాల్సి మీద వేద్దామా అని చూస్తుంటారు. ఇంకొకసారి ఇంకొకసారి సీత seethakka పేరు తీస్తే చెప్పుతో కొడతా దొంగ నా కొడుకులారా, చెప్పు చెప్పు ఇస్తాం కొడతా. seethakka పేరు బద్నాం చేయాలని చూస్తే మాత్రం ఏం తమాషాలు ఆడుతున్నారా? ప్రతి దానికి ప్రతి వార్త మీద seethakka తిరగకపోతే మొన్న ఎలక్షన్లు అప్పుడు సూర్య పేరు ఖరాబ్ చేసిళ్ళు. సూర్య దళిత బంధు కింద మూడు లక్షలు నాలుగు లక్షలు తిన్నట్టు. అది అది మన ఆకాశంలోనే బయట పెట్టినాం, అది కూడా మన ఆకాశంలోనే బయట పెట్టినాం. ఎవరు seethakka మీద బురద జల్లని ప్రయత్నించాలో, ఎవరు సూర్య మీద బురద జల్లని ప్రయత్నించాలో అని ఆధారంతో సహా బయట పెట్టినా. ఈ దొంగ నా కొడుకులు మొత్తం ఇలా సీతక్కనే seethakka కొడుకులు బద్నాం చేస్తాలని. ఇంకా సిగ్గుశరం రాలేదు బీఆర్ఎస్ నాయకులకు. ఇంకొకసారి కనుక seethakka మీద దుష్ప్రచారం చేస్తే చెప్పు తీసుకొని కొడతా నా కొడుకులారా, చెప్పులు మీద తెస్తామా? ఏం తప్పు చేసిందిరా seethakka? కరోనా కష్టం కాలంలో మీ నాయకులు ఎవరు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు రాలే, ఏ మీడియా రాలే, అయినా కూడా seethakka వచ్చింది బయటికి. ఒక ఒక లేడీ అయి ఉండి, ఒక మహిళ అయి ఉండి అడవుల పని తిరిగింది. అక్కడ నలుమూలలో ఉన్న అడవులలో ఉన్న ప్రజల గురించి కష్ట వాళ్ళ కష్టాలు తెలుసుకున్న seethakka కాబట్టి అలా సొంతంగా వంట వండుకొని పోయి మరి వాళ్ళకి బట్టలు లేకుండా చిన్నపిల్లలకు తిన్న తిప్పలు తిన్న తిండికి తిప్పలు పడతా అంటే ఆడికి పోయి నలుమూలల మూలలకు పోయి అడవులలో పోయి రాళ్ళ రాళ్ళనక రప్పలనక చేళ్ళనక మొత్తం ఏవి చూడకుండా తన ప్రాణం తన ప్రాణాన్ని ప్రాణం కూడా లెక్క చేయకుండా పోయింది ఆడికి. ఇది అరవై మీరు చేసేది. ఇంకో కరోనా కష్టకాలంలో జూమ్ చేసుకోవా, కరోనా కష్టకాలంలో ఇంటింటికి మూల మూలకు అక్కడ అడవులలోకి పోయి మరి అన్నం పెట్టింది అక్కడ. మీరు పెట్టినారా? అప్పుడు ప్రభుత్వం మీదే కదరా, మీరు పెట్టిలా? ఒక్కన కొడుకు బయటికి రాలే, అందరు మంది కాకుండా వన్నారు ఇంట్లల్లా ఫామ్ హౌస్లల్లా. ఒక్కరు నచ్చి ఒక్క సాయం చేసిన ఒక్క సేవ చేసినారా కరోనా కష్టకాలంలో? తెలంగాణ ప్రజలు మొత్తం విలువైన లారీలు అప్పుడు మొత్తం వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతికిలు వాళ్ళు. ఇంకో ఆ తల్లి చూడు, ఆ వాగుల పంటి నీళ్ళ పంటి వాళ్ళ ప్రాణాలు మాత్రం ఆ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా గన్మెన్లు కూడా పోరాకుండా తిప్పలు పడితే కార్లు పోని పరిస్థితి లేకపోతే ఎడ్ల బండి పైన పోయింది. ఆ ఎడ్ల బండి కూడా పోని పరిస్థితి ఉంటే నడుచుకుంటూ పోయింది. ఇంకో ప్రజలల్లా ప్రజల కష్టాలు తెలుసుకున్న తల్లి కాబట్టి ప్రజలతో తిండే అడవులలో కూడా కూర్చొని రోడ్లపై కూడా కూర్చొని కూడా ఆ కార్యకర్తలతోని వాళ్ళ మనుషులతోని కోవిడ్ టైంలో వీళ్ళందరూ ఫుడ్ డొనేషన్ చేసుకుని ఉంటే అక్కడ కష్టకాలాల్లో ఎవరికి తినడానికి తిండి లేకపోయేది ఉంటే అక్కడ కష్టాలు పడుతుంటే కోవిడ్తో ఇబ్బందులు పడుతుంటే వాళ్లకు బువ్వ పెట్టుకుంటా వాళ్ళతోనే కలిసి తిన్న మనస్తత్వం ఆ సీతక్కది. ఈమె మీ నారా వార్తలు రాసడానికి ఈమెకే సంబంధం రా? లారీల ఇసుక లారీలకు సంబంధించి చూపెట్టరా, ప్రూఫ్ చూపెట్టరా, చలో ప్రూఫ్ చూపెట్టి దేనికైనా రెడీ, చలో ఇంకోదాన్ని జర్నలిజం అని చెప్పు.
ఇంకో పాప మీ అన్న మొన్ననే ఆరోగ్య పరిస్థితి బాగాలేక చనిపోయిండు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్న. ఇంకో ఇట్లా తీసుకపోయి ఇచ్చినారా మీరు? ఇక తీసుకపోయి ఇచ్చినారా కోవిడ్ కోవిడ్ టైంలో? ఈ జూమ్ చేసుకోవా. ఇగో పైడాకులు అశోక్ అన్న తన భుజం మీద బియ్యం సంచి ఎత్తుకపోతున్నాడు. ఎవరు పోయిండ్రా బీఆర్ఎస్ నాయకులు? ఎవడన్నా పోయినారా? కేటీఆర్ పోయిండా, హరీష్ రావు పోయిండా, కవిత పోయిండా, ఎవరు పోయిండా? సంతోష్ రావు పోయిండా, మంత్రులు ఎర్రబెల్లి దయాకర్రావు పోయిండా, ఎవరు పోయిండు? అప్పుడున్న మంత్రులు ఎవరు పోయిండు? పువ్వాడ అజయ్ పోయిండా? అదే ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాకు మంత్రి కదా. స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి పోయిండా? ఎవరు పోయిండు? ఏ మంత్రి పోయిండు? ఇంకో ఇది చూడు, భుజం మీద ఇంత బరువు బరువు సామాన్లు కానివ్వండి, పిల్లలకు అక్కడ బట్టలు లేకపోతే చిన్న పిల్లలకు బట్టలు కానివ్వండి, నిత్యావసర సరుకులు కానివ్వండి, అడవి బిడ్డలకు అక్కడ తినడానికి తిండి లేకపోతే కరోనా కష్టకాలంలో ఇంకో ఆ మూట భుజాల మీద ఎత్తుకొని మరి ఇంకో ఎవరు ఎత్తుకపోయింది మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు? ఎవరైనా బయట అడుగు పెట్టినారా మీకు? బయట అడుగు పెట్టాలని ఉత్సాహపడుతుండే మీకు ఒక్కొక్కరికి కరోనా అంటే కావచ్చని. ఆ కరోనా సైతం లెక్క చేయలేదు seethakka, కరోనా సైతం లెక్క చేయలేదు seethakka. ఇలాంటి తల్లి మీద మీరు ఇలాంటి ప్రజల నాయకు ప్రజా నాయకురాలు రామే, అలాంటి ఆమె మీద వార్తలు రాని సిగ్గుండాలి కదా. రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పిండు కదా, ఇసుక అక్రమంగా తరలిస్తే తాట తీయండి అని. వాళ్ళు అసలైన మనుషులు వాళ్ళ పేరు రాయి, ఎవరు దొంగలు వాళ్ళ దొంగలను పట్టుకునే ప్రయత్నం చేయ కదా. అనుమానిస్తున్నాము, గమ తెలుస్తున్నట్లు తెలుస్తుంది, సమాచారం అందినట్లు తెలుస్తుంది. ఈ బొచ్చుల సమాచారం మీకు అందింది? నీ కథలు లేకుండా సారీ ఫ్లోలో వచ్చేసింది బ్రదర్. ఇంకొకసారి కనుక ప్రజలారా నేను చెప్తానా, seethakka గురించి కానివ్వండి, ఇలాంటి నాయకురాలు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి నాయకురాలు అయితే ఎక్కడ చూడలేదు ప్రజల తిరిగే మనిషిని. seethakka మీద ఇంకొకసారి ఎవరైనా మాట్లాడితే చెప్పు ఇసం కొట్టండి, చెప్పు ఇసం కొట్టండి. ఒకటి చెప్తా ఉన్నా, seethakka మీద కానివ్వండి, ఇంకా ఇలాంటి మంచిగా పనిచేసిన నాయకులు ఎవరున్నా కూడా అలాంటి వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే మాత్రం చెప్పు చెప్పులు చెప్పుల ధర మళ్ళీ. ఇంకా ప్రభుత్వం పడిపోయినా కూడా ఇంకో సిగ్గుశరం వస్తారు బీఆర్ఎస్ నాయకులకు. మీరు చేసిల్లు ఇసుక దందాలు మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు చేసిల్లు, లక్షల కోట్లు దోసుకున్నారు, వేల కోట్లు వేసుకున్నారు. అటు బాల్క సుమన్ మొత్తం అక్కడ చేసుకున్నది, ఇటు గాదరి కిషోర్ చేసుకున్నాడు, ఇటు సిరిసిల్ల కేటీఆర్ గారు చేసుకున్నాడు, కాళేశ్వరం ప్రజలు లక్షల కోట్లు దోషులు. ఇవన్నీ బయటికి రావాలి అరవై నీకు. seethakka అక్క పేరు లేకుండా కావాల్సుకుని జిల్లాకు సంబంధించిన నాయకురాలు కాబట్టి seethakka పేరు వేయాలి అంతే, బట్ట కలిసి మీద వేయాలి అంతేనా? ఏమంటే seethakka దొరకకపోతే సూర్య సూర్యమే అంటే ఎదుగుతున్న నాయకులను ఎందుకు ఓర్చుకోలేకపోతారు? అంత అసూయనా?
ప్రజలారా చెప్తా ఉన్నా, ఇలాంటి దొంగ నా కొడుకుల వార్తలు కూడా నమ్మకండి. seethakka అలాంటి వ్యక్తి కాదు. seethakka ఇలాంటి దౌర్భాగ్య అంత దౌర్భాగ్య స్థితికి రాలేదు. ఇసుక మా ఇసుక మాఫియా ఇసుక తరలించి అంటే దౌర్భాగ్య స్థితికి seethakka పడిపోలేదు. seethakka ఒక మహానుభావురాలు. కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో మీరు చూసిళ్ళు తను ఎలాంటి సహాయం చేసిండో ప్రజలకు, ప్రజలంటే ఎట్లా నిలబడ్డదో మీకు తెలుసు. వాననక, ఎండనక, సలనక, రాళ్ళనక, రప్పనక మొత్తం దేన్ని లెక్క చేయలే. తన ప్రాణాల సైతం పక్క పెట్టి సాయం చేసిన వ్యక్తి seethakka. ఇంకొకసారి కనుక వార్నింగ్ ఇస్తా ఉన్నా, seethakkaకు సంబంధం లేని విషయాలల్లా seethakkaను బద్నాం చేయాలని చూస్తే మాత్రం బిడ్డ పండబెట్టి తొక్కుతా చెప్తున్నా. ఇది ప్రజలారా, ఈ బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీని జోకే, బీఆర్ఎస్ పార్టీని ఇట్లా ఇట్లా జోకే కొన్ని పేపర్లు ఉన్నాయి కదా, ఆ వార్తలు నమ్మకండి. ఆల్రెడీ మీకు నిజ నిజాలు తెలిసింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టిల్లు. ఇంకా వాళ్ళకి సిగ్గుశరం అహంకారం తగ్గుతలేదు, సిగ్గుశరం వస్తలేదు. సో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, సో ఇది ఇది దొంగ వార్త ఎవరైతే న్యూస్ లైన్ పేపర్లో వచ్చిందో దాన్ని వెనుక ఉన్న నిజ నిజాలు ఏందో మీకు చెప్పే ప్రయత్నం చేసిన ప్రజలారా, thank you very much. చూస్తుండని Aakasham TV, please do subscribe our channel.